హైడ్రా పేరు మీద దుర్మార్గంగా వాళ్ళని కూలగొట్టి, వాళ్ళ ఇల్లు కూలగొట్టి, వాళ్ళను నిమిషాల మీద గూడు లేకుండా చేసి ఇన్ని వేల ఎకరాల భూమిని పంచుకుంటామంటే కేవలం 40 మంది దొంగలం తింటామంటే తెలంగాణ ప్రజలు ఎందుకు ఊరుకుంటారు? మీరు పెడతారా లేదా 2 రోజులు సమయం ఇచ్చి మేమే బయట పెడతాం. మొత్తం దొంగలు ఎవరో, కలిసి దోసుకుంటున్న కుట్రదారులు ఎవరో అందరి పేర్లు కూడా బయట పెడతాం మేమే. ఎందుకు తీసుకువచ్చింది ఈ పాలసీ? రేపు హైదరాబాద్ భవిష్యత్తు ఏం కావాలి? ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటి హైదరాబాద్. అది గతంలో కేసీఆర్, కేటీఆర్ కృషి వల్ల ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి పేరు తెచ్చుకొని, ఒక గ్రీన్ సిటీగా భారతదేశంలోనే మంచి గుర్తింపు తెచ్చుకొని ప్రపంచాన్నంతా ఆకర్షిస్తున్న హైదరాబాదును ఒక నాశనం చేసే పద్ధతుల్లో మీ ధనదాహం కొరకు ఇటువంటి దుర్మార్గమైన పాలసీని తీసుకొస్తా ఉన్నారు. అసలు ఎందుకంత తొందరపాటు? ఊర్లో ఒక 5 లక్షల రూపాయల పనికి కూడా దానికి ఎస్టిమేషన్స్ అని దానికి పైకి పంపి దాన్ని వెట్టింగ్ చేసి మళ్ళీ వచ్చిన తర్వాత టెండర్ కాల్ ఫార్ చేసి 3 నెలలు, 6 నెలలు, ఏడాది టైం తీసుకుంటారు చిన్నదానికి. కానీ వాళ్ళ దీనికేంది, వీళ్ళు పెట్టింది చూస్తే ఎంత తొందర ఉంది డబ్బుల మూటల్ని ఎన్కేసుకోవడం కొరకంటే వారం రోజుల్లోనే అప్లికేషన్లు పెట్టుకోవాలి, వారం రోజుల్లోనే స్క్రూటినీ చేసేస్తాం, మరో వారంలో స్పెషల్ సిఎస్ ఆధ్వర్యంలో కమిటీ అప్రూవల్ చేస్తుంది, మరో వారంలో కట్టాల్సిన ఫీజు డిమాండ్ నోటీస్ ఇస్తారు, 45 రోజుల్లో డబ్బు కడితే ప్రక్రియ పూర్తవుతుంది, నీది నీకు నాది నాకు, కథం. ప్రజల నెత్తిన శటగోపం. అసలు ఉంటుందా? నువ్వు ప్రభుత్వ భూమిని అమ్మడానికే, సొంతంగా ఉన్నదాన్ని అమ్మడానికే 6 నెలలు పడుతుంది, టెండర్ ప్రక్రియకి ఇంకో 6 నెలలు పడుతుంది. ఇవాళ నువ్వు ప్రకటించింది 170 కోట్లకు అమ్మిన, 190 కోట్లకు అమ్మిన ప్రకటించిన వాటికి. కానీ ఇటువంటిది దేనికి ఇంత తొందర? ఏంది కారణం?
దీంట్లోనే అర్థమవుతుంది. ఎందుకు అంటే ఒక ఇంట్లోకి దొంగతనానికి పోయినోడో, బ్యాంక్ రాబడికి పోయినోడో, తీరిక కూర్చొని పని చేసుకుంటూ పోడు కదా. నిమిషాల మీద, సెకండ్ల మీద డోర్లు కోసి పగలగొట్టి కట్టర్లతో చేసి పోయి లాకర్లో పోయి దాన్ని కూడా కోసి తీసుకుపోయిన దొంగలు, దోపిడీ దొంగలు చేసే పని ఏదైతే ఉంటుందో అత్యంత వేగంగా నిమిషాల మీద అలారం మోగి పోలీసులు వచ్చే లోపల అయిపోవాలని చెప్పి అయితే దోపిడీ దొంగలు చూస్తారో, ఇవాళ ఈ ముఖ్యమంత్రి మంత్రులు కూడా అంతే వేగంగా దోపిడీ దొంగల్లాగా హిల్ట్ పాలసీని అమలు చేయాలని చూస్తున్నారు. 5 లక్షల కోట్ల రూపాయల తెలంగాణ ప్రజల ఆస్తిని కేవలం ఒక 440 మంది కలిసి పంచుకోవడానికి కుట్ర చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో మేము బీఆర్ఎస్ పార్టీగా దీన్ని తిప్పికొడతాం. తెలంగాణ ప్రజల కాపలాదారులుగా దీనిపైన పెద్ద ఎత్తున ప్రజా పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితులలో ఇంట్లో భాగస్వాములైన ఏ ఒక్క దొంగను కూడా వదిలిపెట్టాం. మీరు ఇవాళ తొందర తొందరగా చేసి మేమేదో ప్రక్రియ పూర్తి చేస్తామని మీరు అనుకున్నా తప్పకుండా ఆ ఆస్తుల్ని తిరిగి ప్రజలకు అప్పచెప్తాం, మిమ్మల్ని జైలుకు పంపుతాం. ఎవరిని కూడా వదిలిపెట్టేది ఉండదు దీంట్లో, ఏ ఒక్కడు కూడా. ఇవాళ మంచి దొంగల ప్రభుత్వం ఉంది, తొందరగా పూర్తి చేసుకుందామని చెప్పి తొందర పెట్టి చేస్తున్నారేమో మీరు కొద్దిమంది. ఏ పరిస్థితులలో కూడా మీరు ఆ ఆస్తిని అనుభవించలేరు. తప్పకుండా అది మళ్ళీ ప్రజల